హాయ్ అండి, welcome back to my channel అండి. ఇవాళ మనం రవ్వ ఉప్మా ప్రిపేర్ చేసుకుందామండి. ఉప్మా ఏంటి అందరికీ తెలిసిందే కదా అని, కానీ నేను చెప్పిన ఈ ప్రాసెస్ చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఉప్మాని అంత ఇష్టంగా తింటారు. తిన్న కొద్దీ ఇంకా తినాలి అనిపించే అంత టేస్టీగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే బాగా పొడి పొడిలాడుతూ మంచి టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఇలాగా కొంచెం నెయ్యి తీసేసుకొని కొన్ని జీడిపప్పు ముక్కలు అందులో వేసేసుకొని ఫ్రై చేసుకొని వీటిని పక్కా తీసేసుకోండి. ఇప్పుడు ఆ నెయ్యి ఉంటుంది కదా, అందులోనే ఇప్పుడు మనం కరెక్ట్గా క్వాంటిటీ, మీరు ఇంత క్వాంటిటీ కావాలని చెప్పేసి మెజర్ చేసుకోండి. నేనైతే ఈ బౌల్తో ఒక కప్పు రవ్వ అయితే తీసుకున్నాను. దీన్ని అయితే లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలామందికి తెలిసి ఉంటుంది, కేసరి కలర్ మనము ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ప్రాసెస్లోనే చాలా సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా చూసారా, బాగా కలర్ చేంజ్ అయ్యి మంచి అరోమా వస్తూ మంచి కలర్కి వచ్చేస్తుంది. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్కి వస్తుంది. ఇప్పుడు దాన్ని పక్కకు తీసుకొని అదే ప్యాన్లో కాసంత ఆయిల్ వేసుకోండి. నిజంగా ఇది నా ఫేవరెట్ టిఫిన్ అండి. హాస్టల్లో పెట్టేటప్పుడు ఇట్లాగా ఇలా ఉప్మాను పల్లీ చట్నీ వేసేవాళ్ళు, ఎందుకో బాగా నచ్చేది. కానీ ఏంటంటే చాలామందికి హాస్టల్లో అసలు ఎందుకో నచ్చేదే కాదు. నాకైతే చాలా ఫేవరెట్ ఇది. ఏమో ఎవరి ఇష్టం వాళ్ళది కదా. ఇలా చేయండి, మీకు నచ్చకపోయినా కూడా హ్యాపీగా తినేస్తారు. ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకున్నాక కొన్ని పచ్చిశనగపప్పు వేసుకోండి, తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు చూసారా, నేను ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో 1 కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. డబల్ వేసుకోవద్దు. ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో ఒకటి సరిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసేసుకొని కాస్తంత కరివేపాకు, సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసేసుకున్నాక అలా కలిపేసుకొని మూత పెట్టేసి ఆ వాటర్ బాయిల్ అయితే ఇంకా మనం వేయించి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియో చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇలా కలిపేసుకొని కాసేపు మూత పెట్టుకుంటే ఏంటంటే ఆవిరికి అదే బాగా దాంట్లో ఏమైనా నూకుంటే సరిపోతుంది. ఇలా సిమ్లో పెట్టుకోండి, ఎక్కువ అసలు హై ఫ్లేమ్ వద్దు, లో వద్దు, కొంచెం అలాగా లైట్గా ఫ్లేమ్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఇలా కలుపుతున్నప్పుడు మీకు తెలుస్తుంది ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగుందో. కాసేపటికి ఆ వేడి చల్లారేసరికి ఇంకా బాగా మనం వేయించినప్పుడు రవ్వ ఎలా ఉంటుందో అదే స్ట్రక్చర్కి అది వచ్చేస్తుంది. అసలు తింటుంటే మామూలుగా మాటలు ఉండవు. నాకైతే ఇలా వేడిగా వేసుకొని చక్కెర వేసుకొని తినడం అంటే చాలా ఇష్టము. నా ఫేవరెట్ టిఫిన్ అసలు. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అంత బాగుంటుంది నెయ్యి ఫ్లేవరు అలాగా. ఇప్పుడు ఫైనల్గా ఇలాగా మనం వేయించుకున్న జీడిపప్పు వేసుకొని అలా కలిపేసుకొని ఒకసారి ఇంకా వేడివేడిగా వడ్డించుకుంటే దీంట్లో ఇంతకు మించిన టిఫిన్ ఉండదైతే నా ఫీలింగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.